Hello hi friends, welcome back to my YouTube channel. ఎలాగైనా సరే ఫ్యామిలీ ఫోటోలో తను ఉండాలని అనన్య మేకప్ వేసుకొని రెడీ అవుతూ ఉంటుంది. త్వరగా రా అమ్మి అని కాంచన పిలవడంతో వస్తుంది అనన్య. అనన్యని చూసి కాంచన, ఏంటమ్మి ఇలా తయారయ్యావు అని అనడంతో, ఏమైంది అని అనన్య అడగడంతో అనన్యని అద్దం దగ్గర తీసుకెళ్తుంది కాంచన. అద్దంలో తన మొహం చూసుకొని అనన్య షాక్ అవుతుంది. మేకప్ మెటీరియల్ రియాక్షన్ ఏమో అని బాధపడుతుంటుంది. కింద హాల్లో నుంచి అయితే దామిని దర్శన్ అన్నయ్య అని పిలుస్తూ ఉంటుంది. దర్శన్ శరణ్యలు మేడ మీద నుంచి వస్తూ ఉంటారు. దామిని అందరూ వచ్చేసారుగా అని అనడంతో ఆనంద, ప్రీతి ఏది రోహిత్ అని అనడంతో దామిని అయితే తొందరగా పిలువు అన్నయ్య, నా మేకప్ డల్ అవుతుంది అని దామిని అంటుంది. రోహిత్ పిలవడానికి వెళ్తుంటే పైనుంచి ప్రీతి కిందకు దిగుతూ వస్తుంది. పైనుంచి వస్తున్న ప్రీతిని చూసి అనన్య అయితే కాంచనాన్ని తిడుతుంది. దాన్ని లాక్ చేశానన్నావు, ఎలా వచ్చింది అని అనడంతో శరణ్య అయితే ప్రీతి అక్క కూడా వచ్చేసింది కదా, మనం ఫోటో దిగుదాం అని అనడంతో ఆనంద సరే అని తల ఊపుతుంది. అనన్య కాంచనాన్ని తిడుతూ ఆనంద వైపు చూస్తుంది. ఆనంద నవ్వుతూ అనన్యని చూస్తుంది. Thank you for watching. Please subscribe my channel.